ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. అమెరికాలో సరికొత్తగా మూడో పార్టీ ఆవిష్కరించిందా? ఇప్పటి ఉన్నటువంటి రిపబ్లికన్ డెమోక్రాటిక్ పార్టీ కాకుండా అమెరికన్ పార్టీని అనౌన్స్ చేస్తున్నాను అంటూ ఆవిర్భవించింది అంటూ ఎలాన్ మస్క్ ట్విట్టర్ లో అయితే ట్వీట్ చేశారు. యాక్చువల్ గా థర్డ్ పార్టీకి అక్కడ స్కోప్ ఉందా? అథెంటిసిటీ ఎంత? నిజంగానే అక్కడున్నటువంటి లాస్ లో ఎలాంటి పరిమితులు, ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి? మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఇంటర్నేషనల్ లాయర్ శ్రీనివాస్ కావేటి గారు. సార్ నమస్తే,
నమస్కారం.
ఎలా ఉన్నారు సార్?
బ్రిలియంట్ అండి, బ్రిలియంట్.
సార్, ఇప్పుడు మూడో పార్టీ అమెరికన్ పార్టీ అనేది వచ్చింది. అక్కడ అమెరికాలో డిస్కషన్ అవుతుందా, కేవలం మేము ఇండియాలో కూర్చొని మాత్రమే మాట్లాడుకుంటున్నాం అంటారా?
కవిత గారు బ్రిలియంట్ టాపిక్ తీసుకున్నారు. ఇప్పుడు నేను I was checking up the database, ఎందుకంటే ఒక లాయర్గా నేను మాట్లాడే ముందు అసలు దాని అథెంటిసిటీ ఏంటి తెలుసుకోవాలి ఎప్పుడైనా. అంటే is it an authentic information, ఆయన పార్టీ పెట్టాడా? నేను ఇక్కడ మనకు ఫెడరల్ ఎలక్షన్ కమిషన్, మన దగ్గర కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఉంటుంది, స్టేట్ ఎలక్షన్ కమిషన్స్ కూడా ఉంటాయి, మీకు తెలిసిందే అందరికీ. ఎందుకంటే మనది పార్లమెంటేరియన్ టైప్ ఆఫ్ డెమోక్రసీ, ఇక్కడ ప్రెసిడెన్షియల్ టైప్ ఆఫ్ డెమోక్రసీ. మన రాజ్యాంగం కూడా కొంత మనం అమెరికన్ కాన్స్టిట్యూషన్ నుంచి బ్రిటిష్ వాళ్ళ దగ్గర, ఆస్ట్రేలియా దగ్గర, స్కాట్లాండ్లో తీసుకున్నాం. అంటే కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి మన దేశానికి యుఎస్కి, ఎందుకు మనం వాళ్ళ రాజ్యాంగం కొంత తీసుకున్నాం కనుక.
యా.
ఇక్కడ ఏంటంటే ఫెడరల్ ఎలక్షన్ కమిషన్లో నేను చెక్ చేశాను, అంటే ఎలాన్ మస్క్ గారు ఏమన్నా పొలిటికల్ పార్టీ ఫ్లోట్ చేశారా అంటే, అందరూ మన దగ్గర ఇండియాలో అందరూ ఇప్పుడు డిబేట్స్ పెడుతున్నారు, అందరు మీడియా వాళ్ళు పార్టీ పెట్టారు పార్టీ పెట్టారు అంటున్నారు. మరి ఫెడరల్ ఎలక్షన్ కమిషన్లోనైతే నేను చూశాను, ఈరోజు మార్నింగ్ కూడా చూశాను, మాకు మార్నింగ్ ఇక్కడ చూస్తే మాత్రం ఎక్కడ కూడా నాకు ఫెడరల్ ఎలక్షన్ కమిషన్లో అమెరికన్ పార్టీ అనేది ఫ్లోట్ అయింది, ఎలాన్ మస్క్ గారు రిజిస్టర్ చేశారు, అది వీళ్ళు గ్రీన్ సిగ్నల్ పార్టీ నడపొచ్చు అని అయితే ఇచ్చినట్టు ఎక్కడా కనపడలేదు. అంటే ఫెడరల్ ఎలక్షన్ కమిషన్లో this is a news for all the media guys.
ఓకే.
అంటే ఫస్ట్ మనం అథెంటిసిటీ చూసుకోవాలి మనం చెప్పేటప్పుడు. పెట్టారు పెట్టారని ఆయన ఏదో ట్వీట్ చేశారు, పెట్టానని, పెడితే మంచిది కాదు అని మా అధ్యక్షుల వారు చెప్పారు, రెండు పార్టీలు ఉన్నాయి, ఇంకొక పార్టీ పెట్టడం ఏంటి, అమెరికాలో గతంలో కూడా మూడో పార్టీలు పెట్టారు, ఇప్పుడు గ్రీన్ పార్టీ అని ఇంకా చాలా చాలా పార్టీలు పెట్టారు, ఏవి కూడా సక్సెస్ అవ్వలేదు, అదంతా పనికిరాంది, ఎందుకు చేస్తున్నాడో అని కొంచెం అంటే క్రిటిసైజ్ చేశారు అధ్యక్షుల వారు. ఎందుకంటే వీళ్ళిద్దరు ముందు ఫ్రెండ్స్. మరి ఎలాన్ మస్క్ గారు 250 మిలియన్స్ ఇచ్చాడు ఆయన ఎలక్షన్లో, ఒకటి కాదు రెండు కాదు, $250 మిలియన్ ఇచ్చాడు, ఇచ్చి నిలబడి గెలిపించాడు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యన విభేదాలు ఏదో వచ్చాయి, వస్తే ఇప్పుడు నేనేదో పార్టీ పెట్టుకుంటా అంటాడు. ఆయన ఫెడరల్ గవర్నమెంట్లో పనిచేశాడు మొన్నటిదాకా ఎలాన్ మస్క్ గారు. గవర్నమెంట్ ఒక ఏజెన్సీ స్థాపిస్తే దానికి అంటే cutting the funds, federal government అంతా డబ్బు బాగా ఖర్చు పెడుతున్నారని చెప్పి గవర్నమెంట్ ఎఫిషియన్సీ అనే డిపార్ట్మెంట్ పెట్టారు. దానికి ఈయన ప్రెసిడెంట్ గానో లేకపోతే CEO గానో పనిచేశారు. ఇప్పుడు సడన్గా నేను జాబ్ వదిలేస్తాను, నేను పొలిటికల్ పార్టీ పెట్టుకుంటాను, నేను రాజకీయాల్లో వస్తానని చెప్తున్నారు ఎలాన్ మస్క్. అది ఎంతవరకు సాధ్యం అవుతుంది చూడాలి. ఇంత అంటే it's too early to say. అది ఒక ఆస్పెక్ట్ అండి. రెండోది ఏంటంటే అసలు యాక్చువల్గా అమెరికాలో థర్డ్ పార్టీ పెడితే సక్సెస్ అయిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? గతంలో 40-50 ఏళ్ల నుంచి కూడా చాలా మందికి రాజకీయవేత్తలు పెడుతున్నారు, కానీ సక్సెస్ అవ్వట్లేదు. ఎందుకు? అమెరికాలో 50 స్టేట్లు అండి. 50 స్టేట్లలో మీరు గెలవాలంటే పార్టీ 50 స్టేట్లలో మీకు 1% మెజారిటీ, అంటే వాళ్ళు 1% ఓటర్లు మీకు సంతకాలు పెట్టాలి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడైనా పార్టీ, లేకపోతే మీడియా వాళ్ళు సపోర్ట్ ఇవ్వాలి, నేషనల్ మీడియా వాళ్ళు. ఎందుకు ఇప్పుడు మీరు చూస్తే ఎప్పుడు కూడా CNN వాళ్ళు ఇద్దరు పొలిటికల్ పార్టీ ప్రెసిడెంట్ అని పిలిచి డిబేట్ పెడతారు. అంటే వాళ్ళు డిసైడ్ చేస్తారు, అంటే మీ మీడియా వాళ్ళు డిసైడ్ చేస్తారు అమెరికాలో ఎవరు అధ్యక్షుడు పదవిలో ఉండాలి, లేకపోతే ఎవరు డిబేట్లో రావాలని. ఇక్కడ మామూలుగా మనం ఏదో పెట్టేసుకొని చేస్తే అవ్వదు. కానీ ఇక్కడ ఏంటంటే ఎలాన్ మస్క్ గారికి ఆయన ఎక్స్ ఉంది కనుక మిలియన్స్ ఆఫ్ ఆయనకు ఫాలోవర్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కనుక కాస్త మీడియాను ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు కావచ్చు. ఇంకా మూడోది వచ్చేసి డబ్బు అండి. విపరీతమైన డబ్బు కావాలి. ఇప్పుడు మొన్నటి ఎలక్షన్స్లలో Republicans Democrats more than 700-800 million dollars ఖర్చు పెట్టారు అంటే ఒక ఎలక్షన్స్కి. అంటే ఇవన్నీ కూడా అమెరికాలో ఇండియా లాగా మీ దగ్గర ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్ దగ్గర కోట్ల రూపాయలు ఉంటే అందులో పెట్టేసి చేయటానికి ఉండదు. లిమిటేషన్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాలాంటి ఇండివిజువల్స్ ఉన్నాం అనుకోండి, ఏదన్నా మేము డబ్బు రాసి ఇవ్వాలంటే కొంత లిమిటేషను. ఇప్పుడు మా కంపెనీ నుంచి ఏదైనా ఇవ్వాలంటే $5,000 కంటే ఎక్కువ కాంట్రిబ్యూషన్ ఇవ్వటానికి లేదు.
అంటే ఇచ్చినా కూడా మళ్ళీ మేము డిక్లేర్ చెయ్యాలి ఇన్కమ్ ట్యాక్స్కి. మళ్ళీ వాళ్ళు కూడా ఆడిట్ చేస్తారు. అంటే ఈ పొలిటికల్ పార్టీలు కూడా ఎవరెవరు ఎంత డబ్బు ఇచ్చారు అవన్నీ ఆడిట్ చేస్తారు. So it's a very foolproof system financially also. సరే, ఎలాన్ మస్క్ దగ్గర ఆయన బిలియనీర్, ఆయన స్పేస్ ఎక్సే కానీ, ఆయన టెస్లానే కానీ, ఆయనది ఆ లింక్ ఏదైతే ఇంటర్నెట్ లింక్ కంపెనీ పెట్టారో అన్నీ కూడా సూపర్ సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. కానీ అందరూ క్వశ్చన్ వేసేది ఏంటంటే, సరే పొలిటికల్ పార్టీ పెడతాడు, ఈయన అధ్యక్షుడు అవ్వచ్చా?
అవును.
అమెరికన్ కాన్స్టిట్యూషన్ ఏమంటది, నువ్వు అమెరికాలోనే పుట్టాలి నువ్వు అధ్యక్షుడు కావాలంటే. మరి నువ్వు అమెరికాలో పుట్టలేదు కదా, సౌత్ ఆఫ్రికాలో పుట్టావు, ఇక్కడ చదువుకోవడానికి వచ్చావు, మా అందరిలాగానే F1లు H1లు చేసుకొని గ్రీన్ కార్డు చేసుకొని సిటిజన్ అయ్యావు ఈరోజు. సో మీకు అర్హత ఉందా సిటిజన్షిప్, మన ప్రెసిడెంట్ అయ్యే అర్హత ఉందా? లేదు. మళ్ళీ మీరు ఇంకొక మనిషిని తయారు చేయాలి ప్రెసిడెంట్. సో ఇన్ని అడ్డంకులు ఉన్నాయండి. అంటే ఆయన డబ్బు పెట్టొచ్చు, మీడియాను కవర్ చేయొచ్చు, అన్ని స్టేట్లలో వాలంటీర్స్ పెట్టి 1% ఓటర్ల దగ్గర సంతకాలు తెచ్చుకోవచ్చు. మళ్ళా ఇక్కడ సిస్టమ్ ఏంటంటే మనలాగా డైరెక్ట్ ఎలక్షన్స్ కావండి ఇక్కడ. అంటే మనం ఎంపీలకు ఎమ్మెల్యేలకు అందరికీ డైరెక్ట్గా ఓట్లు వేస్తాము, ఆ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంతా కలిసి ప్రైమ్ మినిస్టర్ని ఎన్నుకుంటారు కదా. ఇక్కడ అలాంటి పద్ధతి లేదు, ఇండైరెక్ట్గా మనం ఎన్నుకుంటాం ఇక్కడ. ఎందుకంటే ఎలక్ట్రల్ కాలేజ్ అనే సిస్టమ్ ఉంది, అది ఒకటే యుఎస్లోనే ఉంది ఆ system. It's a very complex system. So ఇవన్నీ కూడా కొన్ని అడ్డు గోడలు ఉన్నాయి. అంటే మరి ఎంతవరకు సాధ్యమవుద్ది? ఆయన ఏదో టెస్లా పెట్టి నడిపినట్టుగానో లేకపోతే స్పేస్ ఎక్స్ పెట్టి నడిపినట్టుగానో, అంటే అంత డబ్బులు ఇచ్చి నిలబెట్టి గెలిపించారు. అంత ఈజీగా రాజకీయం ఉండదు అమెరికాలో. అంటే నాకు తెలిసిన విధంగా, అంటే ఒక లాయర్గా ఇక్కడ నేను లా చదువుకున్నాను, కాన్స్టిట్యూషన్ కూడా చదివాను. సో అంత ఈజీగా రాజకీయాలలో వచ్చి నేషనల్ లెవెల్లో ఆ పార్టీని నిలదొక్కునే పరిస్థితి ఉండదు. కానీ ఇప్పుడు చాలామంది మీడియా వాళ్ళు కథనాలు ఏం చేస్తున్నారంటే 58% స్టాటిస్టిక్స్ ఉంది, అందరు అమెరికన్స్ థర్డ్ పార్టీ కోసం చూస్తున్నారు అని అంటున్నారు. ఉండొచ్చు, నేను కాదనను. కానీ ఎంతవరకు సాధ్యము? 50 స్టేట్లలో ఆయన చేసి, 50 స్టేట్లలో ఆయన అంటే పార్టీ అన్ని ఎలక్షన్స్లలో, స్టేట్ ఎలక్షన్స్లలో, సిటీ ఎలక్షన్, మున్సిపాలిటీ ఎలక్షన్స్లలో, ఫెడరల్ ఎలక్షన్స్లో నిలబడి గెలిపించి పార్టీని నిలదొక్కునే పరిస్థితి అంటే మరి ఆయన ఫుల్ టైం వ్యాపారస్తులు, అవన్నీ వదిలేసి రాజకీయం చేయాలంటే మరి మనకు తెలిసిన విషయం ఎలా అవుతుందో. So you cannot ride two horses at a time.
Yeah!
ఎవరికైనా కాదు కదండి. ఇప్పుడు నా లెవెల్లో నేనే కొన్ని ఆఫీసులు నడిపిస్తున్నాను, అసలు నాకు పర్సనల్ టైమే ఉండదు, ఎందుకంటే you cannot do 2 to 3 things కదా. సో మరి ఆయన ఎంతవరకు చేస్తారో తెలీదు.
ట్రూ.
This is reality అండి, అంటే నేను రియల్ చెప్తున్నాను మీకు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక్కడ ఆయనతో పెట్టుకున్నారు, అధ్యక్షునితో పెట్టుకుంటున్నాడు.
హ్మ్.
పెట్టుకుంటే ఆయన ఏమంటున్నారు, ట్వీట్ కూడా చేస్తున్నారు, ఓపెన్ ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నారు, నేను ఆయన్ని రిపోర్ట్ చేస్తాను, ఆయన వాళ్ళ దేశానికి వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్.
అంటే ఏంటి అర్థం? ఎందుకంటే మా అధ్యక్షుల వారు ఇంతకుముందు ఆయన పర్సనల్ లాయర్ని, ఆయన పర్సనల్ చార్టెడ్ అకౌంటెంట్ని, ఆయన క్యాంపెయిన్ మేనేజర్ను జైలు పోతున్నప్పుడు కూడా చూశారు. చూసి నాకు వాళ్ళతో ఏమి తెలియదు, నాకు వాళ్ళతో సంబంధం లేదని చెప్పారు. సో ఇప్పుడు ఆయన దగ్గర పనిచేసిన లాయర్ 10 ఏళ్ళనే జైలుకు పోయాడు, పోతే ఆయన పట్టించుకోలే, నాకు తెలీదు అని చెప్పి తన పర్సనల్ లాయర్నే జైలుకు పోతే చూశాడు, ఆయన ఏం చేయలే.
హ్మ్. యాహ్!
ఇప్పుడు ఈయన ఏదో డబ్బులు ఇచ్చి, ఎంతమంది ఎలాన్ మస్క్ ఎప్పుడు కూడా డెమోక్రటిక్ పార్టీకి సపోర్ట్ చేసేవారు, ఇదే ఫస్ట్ టైం ఆయన రిపబ్లికన్ పార్టీకి సపోర్ట్ చేశారు. ఎందుకు చేశారన్న విషయం చాలా మందికి తెలియంది ఏంటంటే, లాస్ట్ టైం మన బైడెన్ గారు ఉన్నప్పుడు వైట్ హౌస్లో ఈ ఎలక్ట్రిక్ కార్స్, ఎలక్ట్రిక్, ఇప్పుడు ఆయన సోలార్ కంపెనీ కూడా పెట్టారు ఎలాన్ మస్క్. అయితే ఆ సోలారును ఎలక్ట్రికల్ కార్స్, ఎలక్ట్రికల్ కార్ మ్యానుఫ్యాక్చరర్స్ని అందరినీ పిలిచారు జో బైడెన్ గారు వైట్ హౌస్లో మీటింగ్కి.
హ్మ్. హ్మ్.
కానీ ఎలాన్ మస్క్ని పిలవలేదు. పిలవకపోతే అది ఆయనకు చాలా బాధ కలిగించిందంట, ఈగో హర్ట్ అయ్యారంట. అంటే వన్ ఆఫ్ the మీడియాస్లలో తెలిసిన విషయం.
యాహ్!
సో అందుకనే ఆయనే మన రిపబ్లికన్కు మొగ్గు చూపి అంత డబ్బిచ్చి ఓపెన్గా తిరిగారు ఆయన. So that is one of the reason. మరి ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యన ఏంటి విభేదాలు అంటే, ఇప్పుడు ట్రంప్ గారు ఏం చేశారు, ఈ ఈవీ వెహికల్స్కు ఇంతకుముందు ఇక్కడ క్రెడిట్స్ ఇచ్చేవాళ్ళండి. అంటే ఇప్పుడు మన దేశంలో కూడా ఉంది, మనం కూడా మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళు మనకు ఎలక్ట్రికల్ కార్ కొనుక్కుంటే కొన్ని వెసులుబాట్లు ఇచ్చారు ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
హ్మ్. అవును.
అంటే క్రెడిట్ అంటారండి. అంటే మనకు క్రెడిట్ ఇచ్చి కంపెనీకి కూడా $7,000 ఇచ్చారు, కారు కొనుక్కున్న వాళ్ళకి కూడా ట్యాక్స్ బ్రేకులు ఇచ్చారు. ఇప్పుడు మేము పైన మా ఇంటి మీద సోలార్ ప్యానెల్స్ పెట్టుకున్నాం, ట్యాక్స్ క్రెడిట్స్ ఇచ్చారు మాకు కూడా.
హ్మ్.
అంటే ఏంటంటే ప్రపంచంలో సోలార్ దిక్కు మారాలి మనం, అంటే ఆయిల్ నుంచి లేకుండా, అంటే ట్రెడిషనల్ కాకుండా ఇప్పుడు సోలార్ సైడు మొగ్గు చూపించి చేసుకోవాలని.
హ్మ్.
ఇప్పుడు ఏం చేశారంటే ప్రస్తుత బిల్లులలో ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్ లేకపోతే సోలార్ వాటికి ఏవైతే ఉన్నాయో వాటికి ట్యాక్స్ క్రెడిట్స్ తీసేస్తారు. ఎవరు?
మన ట్రంప్ గారు. దానికి ఆయనకు ఎందుకంటే ఆయన కంపెనీ చాలా నష్టాలలో పోబోతుంది. ఎందుకంటే ఇప్పుడు కార్లు కొనరు. రెండోది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఆ కారు ఏదైతే డీలర్షిప్స్ ప్రపంచవ్యాప్తంగా ఆ డీలర్షిప్లు మీద అటాకులు చేశారు. అమెరికాలో వాళ్ళ కారును కూడా ఆ డీలర్షిప్ దగ్గరికి కాలబెట్టారు అమెరికన్స్. సో అంటే ఇప్పుడు ఏ రాజకీయ పార్టీలో కొంతమంది సపోర్టర్స్ ఉంటారు, మనం చూస్తాం. ఏదో కేసీఆర్ కొడుకునేదంటే పోయి మా టీవీని వద్దాం అటాక్ చేసినట్టు, అక్కడ ఏమీ లేదు పరిస్థితి. అలాగా ఎక్కడికైనా ప్రపంచంలో కొంత ఉంటుంది ఆ సెక్ట్ ఆఫ్ పీపుల్, ఆ పొలిటికల్ ఐడియాలజీ ఉన్న వాళ్ళు, ఆ రాజకీయవేత్త సంబంధించిన వాళ్ళు. అలాగే ఎలాన్ మస్క్ కొంత థ్రెట్గా ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తుంది. అందుకే అక్కడ విభేదించి ఆయనే బయటకు వచ్చేసి ఈ బిల్లులు ఇంకా బ్యాంక్రప్ట్ చేస్తాయి అమెరికాను, మనకి ఇప్పటికే 30-35 ట్రిలియన్ డాలర్స్ ఆఫ్ డెఫిషిట్ ఉంది, ఈ బిల్లు వల్ల ఇంకా డెఫిషిట్ అవుద్ది, ఇది పనికిరాని బిల్లు అని చెప్పి క్రిటిసైజ్ చేశారు. సో అక్కడ అయిందండి వీళ్ళిద్దరి మధ్యన. సో అది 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 నా అనాలిసిస్ అండి.
సో ఒక రకంగా మళ్ళీ మా వాళ్ళిద్దరి మధ్యలో ప్యాచప్ కాదు, ఇప్పుడు ఎలాన్ మస్క్ అనౌన్స్ చేసినట్టుగా పార్టీ అనేది ముందుకు వెళ్ళదు. యాక్చువల్ గా ట్రంప్ అనేది ఒక మాట పదే పదే చెప్తున్నారు, ఆయన డిపోర్ట్ చేస్తాను, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి అనే మాట, అది జరుగుతుందంటారా?
ఇప్పుడు అమెరికన్ లాలో డీనాచురలైజేషన్ ప్రాసెస్ అని ఒకటి ఉందండి. అంటే ఇది ఇమిగ్రేషన్ లా. డీనాచురలైజేషన్ ప్రాసెస్ అంటే ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేమంతా ఇక్కడ సిటిజన్లం, అంటే ఇక్కడ పుట్టుకతోనే సిటిజన్లం కాదు. మా డాటర్ ఇక్కడ పుట్టింది, ఆమె పుట్టుకతోనే citizen by birth. Naturalize citizens అంటే ఏంటండి? ఇప్పుడు మనం F1లో వచ్చి H1లో చేసుకొని గ్రీన్ కార్డ్ చేసుకున్న తర్వాత దరఖాస్తు పెడతాం, మేము ఈ దేశానికి సిటిజన్ అవుతాము అని. వాళ్ళు ఏం చేస్తారు, మనకు ఇండియాకు డబుల్ సిటిజన్షిప్ యాక్ట్ లేదు, అంటే మనం ఇండియన్ పాస్పోర్ట్ పెట్టుకుంటాం, మేము అమెరికన్ పాస్పోర్ట్ పెట్టుకుంటాం అంటే అలాంటి వెసులుబాటు మన దేశానికి లేదు, వేరే దేశాలకు ఉన్నాయి. సో ఎప్పుడైతే ఒకసారి మేము అమెరికన్ సిటిజన్ అయ్యామో ఇండియా పాస్పోర్ట్ ఇచ్చేయాలండి. ఒకసారి సిటిజన్ అయిన తర్వాత మరి న్యాచురలైజేషన్ అంటారు దాన్ని. దాన్ని డీనాచురలైజేషన్ చేయొచ్చా? చేయొచ్చు. ఎప్పుడు చేయొచ్చు?
ఓకే.
ప్రొసీజర్ ఏమిటి? ఎప్పుడైతే నువ్వు సిటిజన్ అయ్యేటప్పుడు కొన్ని అబద్ధాలు చెప్పావో, లేకపోతే కొంతమంది ఇక్కడ దొంగ పెళ్లిళ్ళు చేసుకొని గ్రీన్ కార్డులు చేసుకొని సిటిజన్షిప్ అవుతారో, లేకపోతే మీరు దొంగ పేపర్లు పెట్టి వచ్చారు అమెరికాకు వీసా తీసుకొని, అలాంటివి ఏమన్నా ఫేక్ డాక్యుమెంటేషను, ఫేక్ అంటే మీరు లై చేశారు. కొన్నిసార్లు ఇక్కడ ఎప్పుడన్నా అరెస్ట్ అయి ఉంటారు గ్రీన్ కార్డ్ అయిన తర్వాత, సిటిజన్షిప్ అయ్యేటప్పుడు మీ దరఖాస్తులో ఎప్పుడైనా అరెస్ట్ అయ్యావా అంటే లేదు కాలేదు అని పెడతారు. అంటే లై చేసినప్పుడు మీ న్యాచురలైజేషన్ అప్లికేషన్స్లలో ఎప్పుడన్నా లై చేస్తే అలాంటప్పుడు వాళ్ళు డీన్యాచురలైజేషన్ చేయొచ్చు.
ఓకే.
ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ ప్రేక్షకులు, మరి ట్రంప్ గారు చేయొచ్చా అంటే లాలో ఏముంది, అది ఎగ్జిక్యూటివ్ యాక్షన్ కాదు, జ్యుడిషియల్ యాక్షన్. ఒక్కసారి మిమ్మల్ని న్యాచురలైజ్ చేసిన తర్వాత ఓన్లీ జడ్జి గారే చేయగలుగుతారు మిమ్మల్ని డీన్యాచురలైజ్.
ఓకే.
అంటే మీ సిటిజన్షిప్ రద్దు చేసేది హక్కు ఓన్లీ జడ్జెస్కే ఉంది. అంటే డిస్ట్రిక్ట్ జడ్జి అంటే ఫెడరల్ జడ్జెస్ ముందుకు వెళ్ళాలి. మరి ఇక్కడ ట్రంప్ గారు ఏమన్నా ఆయన చేయొచ్చా అంటే ఆయన ఎగ్జిక్యూటివ్ పవర్లో అన్ని చేస్తున్నారు. అంటే జ్యుడిషియరీని కూడా లాను కూడా ఆయన చేతిలో తీసుకొని చేస్తున్నారు. ఇప్పుడు వారు చేసేటట్టు ఉండేది ఉంటే దేశద్రోహానికి సంబంధించిన నేషనల్ సెక్యూరిటీకో లేకపోతే ఈయన జాసూసీ చేసి బయట దేశాలకు ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఇస్తున్నాడో అంటే మన దేశ ద్రోహి అని ఒకవేళ వారు చేయగలిగితే తన చేతిలో ఉంది పవర్, చేయగలుగుతారు. అంటే నేషనల్ సెక్యూరిటీ కింద ఎవరైతే కొంతమంది టెర్రరిస్టులు వాళ్ళు వీళ్ళు ఉంటారో ఆయన తీసుకోవచ్చు కొన్ని యాక్షన్స్. కానీ మరి ఎంతవరకు చేస్తారు? లేకపోతే మరి ట్రంప్ గారు కూడా బిలియనీరు, ఆయనకు కూడా లాయర్స్ ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ఫాలో అప్ ఉంది. ఆయన మరి ఇక్కడ ఆయన కంపెనీలు మూతేసి మరి ఆయనను పంపించేస్తే వేరే దేశాలు కూడా పోయి పెట్టుకోగలుగుతాడు, చేయగలుగుతాడు. అంత దమ్మున్న మనిషి. అంటే ఈరోజు కుబేరుడు ఆయన, బిలియనీర్ ఆయన, చేయగలుగుతారండి.
అవును. అవును.
Money plays vital role in anything in the world today. So మరి ట్రంప్ గారు చేస్తారా అంత పెద్ద స్టెప్ తీసుకొని? ఎందుకంటే మరి అన్ఎంప్లాయ్మెంట్ కూడా అయిపోద్దిగా, ఈ కంపెనీస్ అన్ని క్లోజ్ అవుతాయి. ఇప్పుడు మెనీ ఫెడరల్ కాంట్రాక్ట్స్ ఇచ్చారు వారికి స్పేస్ ఎక్స్ కి. ఎందుకంటే మొన్న ఆ స్పేస్ లో మన ఇండియన్ ఆస్ట్రోనాట్ కూడా ఉంటే వెనక్కి తీసుకొచ్చాడు ఆయన. నాసా వాళ్ళు ఫెయిల్ అయితే స్పేస్ ఎక్స్ వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు ఆ షెల్ని. మరి ఇలాంటివి చేసినప్పుడు మరి ఏమవుతుందో తెలియదు. ఎందుకంటే it's now they have lot of federal contracts. మరి ప్రెసిడెంట్ గారు నేను ఆ కాంట్రాక్ట్స్ అని రద్దు చేస్తా అంటున్నారు. మరి వేచి చూడాలండి. ఇప్పుడే it's too early to say anything on that.
So ఇప్పుడు వస్తున్నటువంటి అనాలిసిస్లు ఏంటంటే ఎలాన్ మస్క్ అధ్యక్షుడు కాకపోవచ్చు, అధ్యక్షుడిగా పోటీ పడడం, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రూల్స్ అప్లై చేయవు కాబట్టి. బట్ అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీల్లోనో లేకుంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ గా డిస్ట్రిక్ట్ వైజ్ గా జరిగేటువంటి ఎలక్షన్స్ లో మాత్రం ఈసారి తన పార్టీ తరఫున అభ్యర్థి నిలబెడతారు. సో లిమిటెడ్ గా పోటీ అనేది ఈసారి చేయబోతున్నారు అనేటువంటి వాదన ఉంది.
ఉండొచ్చండి, అవ్వచ్చు, పాసిబుల్. ఎందుకంటే తన దగ్గర డబ్బు ఉంది, ఇన్వెస్ట్ చేయగలుగుతారు, బిలియనీరు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మీకు ఇంతకుముందు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన దాంట్లో ఒక నేషనల్ పార్టీ లాగా ఉండాలంటే ధనము, మీడియా ఆ రెండు ఆయన చేతిలో ఉన్నాయి.
యా.
మరి ఆయనకు ఎంప్లాయీస్ కూడా పెట్టుకోవచ్చు దేశం మొత్తంగా. ఆయనకు అంత ఉంది, డబ్బు ఉంది, కొంత కలేజా ఉంది. మరి కంట్రీలో థర్డ్ పార్టీ కూడా కావాలి, రావాలని 58% అమెరికన్ సిటిజన్స్ చూస్తున్నారు. ఆయన ఏమంటాడంటే డెమోక్రట్సే కానీ రిపబ్లికన్సే కానీ ఒక మిడిల్ క్లాస్ అమెరికన్స్ కు ఉపయోగపడేలాగా లేదు. అంత ధనవంతులకే వాళ్ళు ట్యాక్స్ బ్రాకెట్లు ఇస్తున్నారు, వాళ్లే పెద్ద పెద్ద ధనవంతులు వీళ్ళు, వాళ్ళకే చేస్తున్నారు, మామూలు ప్రజలకి ఏం లేదని వారు అన్నారు. It is true. ఎందుకంటే వీళ్ళంతా డెమోక్రట్సే కానీ రిపబ్లికన్సే కానీ వాళ్ళంతా ధనవంతులే, they are running the parties అండి. సో there are possibilities డెఫినెట్గా. ఇప్పుడు there is always a change in democracy. పెద్ద పెద్ద దేశాలలో చూసాం మనము ఓవర్ నైట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాలో కూడా చూస్తే మనం ఎప్పుడు అనుకోలేదు ఆమ్ ఆద్మీ పార్టీ పవర్లోకి వస్తుందని. అదేదో చీపిరి పట్టుకొనేసి ఆయన అంతకుముందు ఎప్పుడు రాజకీయాల్లో కూడా లీడ్ ఆయన, ఎవరు మన ఢిల్లీ సీఎంగా చేసిన ఆమ్ Aadmi party Arvind గారు, మరి ఆయన అయ్యారు కదండి సీఎం, నేషనల్ పార్టీ కింద చేశారు.
Arvind Kejriwal.
మరి పంజాబ్ లో కూడా వచ్చింది. సో ఇప్పుడు అది కూడా నేషనల్ పార్టీ లాగా ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రాలో కూడా వచ్చారు వాళ్ళు, అన్ని వేరే స్టేట్లలో కూడా వచ్చారు. సో అట్లా అయ్యే ఛాన్సెస్ థర్డ్ పార్టీకి ఛాన్సెస్ ఉంటాయి. కొంత గొప్ప డెఫినెట్ గా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, డెఫినెట్ గా కొంత మార్పులు అవుతాయని అనుకుంటాను నేను.
Thank you so much sir. మళ్ళీ మనం మాట్లాడుకుందాం. బోల్డ్ అని విషయాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎదురు చూస్తున్నటువంటి పేరెంట్స్ ఉన్నారు, ఎదురు చూస్తున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళన్ని గురించి కూడా మాట్లాడుకోవాలి సార్ మనం. Thank you so much sir.
Sure.
Thank you sir.